simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాలు అనూహ్యంగా ఉంటాయి. వ్యాపారంలో రొటేషన్లు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతి కోసం కాస్తంత శ్రమించాల్సినటువంటి అవసరము, సందర్భము ఏర్పడిందన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మీ పిల్లలే కదా, వాళ్ళని మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అన్న నేపథ్యంలో బయట వాళ్ళ నుంచి కాస్తంత విభిన్నమైనటువంటి ప్రచారాలు, విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన పిల్లవాడైనంత మాత్రాన మన అభిప్రాయాలే ఉంటాయా? మనం వెళ్ళిన దారిలోనే వాళ్ళు వెళ్తారా? వాళ్ళకి ఇష్టమైనటువంటి దారిలో వెళ్ళటం అనేది ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫ్యాషను, అదొక తీరు, విధానం. మనం ఏం చేస్తున్నామో మన వెనువెంటే ఉండి వాళ్ళు కూడా మన వ్యాపారమే నేర్చుకుంటే ఈ బ్రాంచులు నాలుగైదు బ్రాంచులు చేయొచ్చు, నాలుగిటిని నలభై చేయొచ్చు. మనకు వయసు లేదు, కానీ వాళ్ళకు వయసు ఉంది, సమయం ఉంది, వాళ్ళు పెంచగలుగుతారు, చేయగలుగుతారు. కానీ వాళ్ళేమో వినరు, వినిపించుకోరు. ఏమనంటేనేమో మేము మా స్వశక్తి మీద ఆధారపడాలి, మేము మా సొంత కాళ్ళ మీద నిలబడాలంటారు. పోనీ ముప్పై ఏళ్ళు వచ్చినా నిలబడ్డారా అంటే నిలబడలేదు. చెప్పలేక, చెప్పుకోలేక, బయట పంచుకోలేక కొన్ని రకాలైనటువంటి భావోద్వేగానికి గురి చేసేటువంటి సంఘర్షణ స్థితి మానసికంగాను ఇంట్లో ఏర్పడే విధంగా ఉంటుంది. కాస్తంత జాగ్రత్త వహించండి. నెమ్మదిగా వాటంతట అవే సర్దుకుంటాయి. నిపుణుల పర్యవేక్షణలో గాని, వాళ్ళ సలహాల ద్వారా గాని, గురువుల పర్యవేక్షణలో ఉండి తీసుకునే నిర్ణయాల ద్వారా గాని ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహం కొనుగోలు చేసే ఆలోచనలు ముడిపడతాయి. విదేశాలలో నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. ఇక్కడ నుండి విదేశాలకు సంబంధించి చేసే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉంటాయి. కాస్తంత పరిస్థితుల్లో మార్పు వచ్చినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళకి కాస్తంత గడ్డు కాలం, జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. టెక్నాలజీ మరింతగా పెరిగింది, దాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకోండి. అనవసరమైనటువంటి ఆలోచనలకి ఏమాత్రం తావివ్వద్దు. సాధ్యమైనంత వరకు మీ శక్తి సామర్థ్యాలను మీరు నమ్ముకోగలిగితే విజయం మీ సొంతం అవుతుంది. కొన్ని నూతన గ్యాడ్జెట్స్ కి సంబంధించినటువంటి ఆలోచనలు రూపొందించే ప్రయత్నాలు ముడిపడతాయి. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి, లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో సౌరపాశుపత హోమాన్ని జరిపించండి. ప్రతిరోజు ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి తగలకుండా ఉంటుంది.